ఒక సాధకుడు ధ్యానం, బ్రహ్మచర్యం, జపం, త్యాగం వంటి సాధనలు మొదలుపెట్టినప్పుడు ఆ సాధన శక్తి వలన అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మోక్ష ప్రాప్తికి అర్హత సంపాదిస్తాయి. ఎలా ఇది సాధ్యం అసలు? ఎందుకు ఒక సాధకుడికి పుట్టే పిల్లలు అంత శక్తివంతంగా, అంత మెచ్యూరిటీతో పుడతారు? ఎలా ఇది పాసిబులా? ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూడండి. ఒక సాధకుడు సాధనా మార్గంలో అడుగుపెట్టినప్పుడు అది కేవలం అతని వ్యక్తిగత ప్రయాణం మాత్రమే కాదు, అది అతని రక్తంలో ఉన్న వంశ పరంపర శక్తి మేల్కొనడం కూడా. శాస్త్రాల్లో అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మోక్షానికి చేరతాయి అని చెప్పడం వెనక భావన ఇదే. సాధకుడు సాధన మొదలుపెట్టిన క్షణం నుంచి అతడి శరీరం మాత్రమే కాదు, అతని సూక్ష్మ శరీరం కూడా స్పందించడం మొదలు పెడుతుంది. అంటే ఆ సూక్ష్మ శరీరం అతని తండ్రి, తాత, ముత్తాతల ద్వారా వచ్చిన వంశస్మృతిని కలిగి ఉంటుంది. మన డిఎన్ఏ అనేది కేవలం శరీర ఆకృతి కాదు, అది అనుభవాల జ్ఞాపకం. వేల సంవత్సరాలుగా చేసిన కర్మలు, కోరికలు, భయాలు, తపనలు ఆల్ ఇవన్నీ డిఎన్ఏలో సూక్ష్మంగా నిక్షిప్తమై ఉంటాయి. ఒక సాధకుడు ధ్యానం, బ్రహ్మచర్యం, జపం, త్యాగం వంటి సాధనలు మొదలుపెట్టినప్పుడు ఆ సాధనా శక్తి మొదట అతన్ని డిఎన్ఏని తాకుతుంది. ఇది సైన్స్ మాట్లాడే యాక్టివేషన్ కాదు, ఇది చైతన్య స్థాయిలో జరిగే మేల్కొలుపు. ఈ మేల్కొలుపు జరిగితే సాధకుడి లోపల నిద్రిస్తున్న వంశశక్తి కదలడం మొదలవుతుంది. ఆ కదలిక అటువైపు అంటే అతని పూర్వీకుల వైపు ప్రవహిస్తుంది. ఎందుకంటే అతని పూర్వీకుల కర్మల ఫలితమే కదా ఈ సాధన సాధకుడి శరీరం. వాళ్ళ కోరికలు, వాళ్ళ అసంపూర్తి సాధనలు, వాళ్ళ ఆత్మల ఆకాంక్ష అన్నీ సాధకుడి సాధన ద్వారా విముక్తి దిశగా కదులుతాయి. అందుకే ఒక నిజమైన సాధకుడి సాధన చేస్తే అతని తాతలు ముత్తాతలు కూడా శాంతిని పొందుతారు. ఇది దేవుడిచ్చే వరం కాదు, ఇది ప్రకృతి చేసే న్యాయం. ఎందుకంటే ఒక వంశంలో ఒకరు వెలిగితే ఆ వెలుగు మొత్తం వంశాన్నే తాకుతుంది. ఇప్పుడు ఇటువైపు చూద్దాం. సాధకుడు సాధనలో లోతుగా వెళ్ళినప్పుడు, అంటే బ్రహ్మచర్యంలో లోతుగా వెళ్ళినప్పుడు అతని డిఎన్ఏలో ఉన్న శక్తి పూర్తిగా యాక్టివ్ అవుతుంది. ఆ యాక్టివ్ డిఎన్ఏ లోపల కేవలం అతని గతమే కాదు, భవిష్యత్తు కూడా ఉంటుంది. ఆ భవిష్యత్తుకు పునాదే అతని బిడ్డ.
సాధకుడి బిడ్డ శరీరం తయారయ్యే సమయంలో సాధకుడి సాధనా శక్తి ఆ డిఎన్ఏలో ఆటోమేటిక్గా ప్రవహిస్తుంది. అందుకే మహాసాధకుల పిల్లలు చిన్న వయసులోనే చాలా డిఫరెంట్గా ఉంటారు. వాళ్లకు సాధారణ లైఫ్ స్టైల్ మీద ఆసక్తి తక్కువగా ఉంటుంది. వాళ్లకు తెలియకుండానే ప్రశ్నలు ఎక్కువగా వస్తుంటాయి చిన్న వయసులోనే. నేనెవరు? ఎందుకు ఇలా జరుగుతుంది? ఏంటి అసలు జీవితానికి అర్థం ఏంటి? ఇవి పుస్తకాల ప్రశ్నలు కాదు. ఈ ప్రశ్నలు డిఎన్ఏలో మేల్కొన్న చైతన్యం వల్లే మాత్రమే వస్తాయి. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఇక్కడే ఉంది. ఆ బిడ్డ సాధన చేస్తే ఏం జరుగుతుంది? అతడు స్వచ్ఛందంగా ఆ శక్తిని స్వీకరిస్తాడు. అతని జీవితం సాఫీగా, లోతుగా, అర్థవంతంగా ఉంటుంది. కానీ ఆ బిడ్డ ఒకవేళ సాధన చేయకపోతే, చాలా మందికి సాధన చేసే ఇంట్రెస్ట్ ఉండదు. ఇక్కడే ప్రకృతి తన పని మొదలు పెడుతుంది. ఆ యాక్టివ్ అయిన డిఎన్ఏ శక్తి వృధాగా పోదు. అది వ్యక్తిని సాధనా దిశగా నడిపించడానికి జీవితాన్ని మొత్తం తలకిందులు చేస్తుంది. అది కొన్నిసార్లు బాధ రూపంలో వస్తుంది, కొన్నిసార్లు విఫలం రూపంలో వస్తుంది, కొన్నిసార్లు రిలేషన్స్ చెదిరిపోవడం ద్వారా వస్తుంది. ఇది శిక్ష కాదు, దెబ్బ కాదు, దారి మళ్లిస్తుంది. ప్రకృతి ఆ బిడ్డకి చెబుతోంది, నీ లోపల శక్తి ఉంది, దాన్ని వృధా చేయకు అని. చాలాసార్లు ఈ టర్నింగ్ పాయింట్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఆ తర్వాతే వస్తుంది. ఎందుకంటే అంతవరకు మనిషి భౌతిక కోరికలతో, అహంకారంతో, పోలికలతో ఆ బిజీగా ఉంటాడు. ఇరవై ఏళ్ళు దాటిన తర్వాత ఒక్కసారిగా ఖాళీ అనిపిస్తుంది. ఇదే నా జీవితం, ఇంకా ఏమైనా నేను తెలుసుకోవాల్సి ఉందా అనే ప్రశ్నలు మొదలవుతాయి సాధకుడి బిడ్డలకు. అప్పుడు ఒక సంఘటన అతన్ని చాలా తీవ్రంగా కుదిపేస్తుంది. ప్రేమ ఫెయిల్యూర్ అవ్వచ్చు, కెరీర్ కూలిపోవచ్చు, ఒక హెల్త్ ప్రాబ్లం రావచ్చు. ఈ సంఘటనలన్నీ అతన్ని లోపలికి తిప్పడానికి వచ్చే మార్గాలు. అదే సాధనకి పిలుపు. అప్పుడు అతనికి అర్థమవుతుంది, ఇది నా తప్పు కాదు, ఇది శక్తి నన్ను పిలుస్తోంది అని. ఇలా ఒక సాధకుడి సాధన వల్ల అతని ముందు తరాలు కూడా శాంతిని పొందుతాయి, అతని తర్వాత తరాలు కూడా శాంతిని, మోక్షాన్ని పొందుతాయి. అందుకే శాస్త్రాలు సాధనని వ్యక్తిగత విషయంగా కాదు అంటారు. సాధన అనేది ఒక వంశం యొక్క బాధ్యత. ఒక వ్యక్తి చేసిన తపస్సు వేల జీవితాలను తాకుతుంది. అందుకే నిజమైన సాధకుడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. అతని వెనక ఏడు తరాలు నిలబడి ఉంటాయి. అతని ముందు ఏడు తరాలు ఎదురు చూస్తూ ఉంటాయి. అతడు నడిచే ప్రతి అడుగు ఒక వంశానికి విముక్తి మార్గం అవుతుంది. ఇదే సాధన రహస్యం.
అందుకే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు మోక్షానికి అర్హత సంపాదిస్తాయి అనే వాక్యం ఊరికే రాలేదు. మీకు ఎగ్జాంపుల్ అర్థమవడానికి మన పురాణాల్లో కూడా ఉన్నాయి. భగీరథుడు భగీరథుడు తపస్సు చేశాడని కథలు చెప్తాయి. కానీ ఆ తపస్సు వెనుక ఉన్న అసలైన ఉద్దేశం చాలా మందికి తెలీదు. భగీరథుడు రాజ్యం కోసం, వరాల కోసం, శక్తి కోసం తపస్సు చేయలేదు. తన పూర్వీ పూర్వీకులు శాపగ్రస్తులై పితృలోకంలో బంధించబడి ఉన్నారని తెలిసి అతడు తపస్సుకు కూర్చుంటాడు. సాగర మహారాజు కుమారులు అహం అహంకారంతో కపిల మహర్షిని అవమానించడంతో వాళ్ళు భస్మమై ఉంటారు. ఆ ఆత్మలకి విముక్తి కలగాలంటే గంగ భూమికి దిగి రావాలి. అందుకే గంగను భూమికి దించడం సాధారణ విషయం కాదు కదా, అది దేవతలకి మాత్రమే సాధ్యం. అలాంటి పనిని భగీరథుడు తపస్సుతో సాధించాడు. అతని తపస్సు శరీరానికి కాదు, వంశానికి విముక్తి అయ్యింది. అందుకే గంగ భూమికి దిగిన క్షణమే భగీరథుని పితృదేవతలకు మోక్ష ప్రాప్తి కలిగింది. ఇక్కడ మనం గమనించిన విషయం ఏంటంటే, భగీరథుడు స్వయంగా మోక్షం కోరుకోలేదు. తన సాధనా శక్తి ముందు వారిని విముక్తిని చేసింది. అదే ఒకరి తపస్సు వంశాన్ని మొత్తం ఉద్ధరిస్తుంది అనే సత్యానికి ఇది మొదటి ఉదాహరణ. ఇప్పుడు సెకండ్, ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు చిన్న వయసులోనే విష్ణు భక్తిలో నిలిచిపోయాడు. అతని తండ్రి హిరణ్యకశిపుడు మహాసురుడు, దేవద్వేషి. తండ్రి చేసిన పాపాలకు, హింసకు, అహంకారానికి ప్రహ్లాదునికి సంబంధమే లేదు. కానీ ప్రహ్లాదుడి భక్తి అంత శక్తివంతంగా మారింది. అది కేవలం అతన్ని మాత్రమే రక్షించలేదు, అతని వంశాన్ని శుద్ధి చేసింది. నరసింహ అవతారంలో విష్ణువు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ప్రహ్లాదుడి భక్తిని గౌరవించాడు. శాస్త్రాల్లో చెప్తారు, ప్రహ్లాదుడి భక్తి వల్ల హిరణ్యకశిపుడికి కూడా ఉద్ధరణ మార్గం కలిగిందని. ఎందుకంటే తండ్రి ఎంత పాపి అయినా కుమారుడి శుద్ధ భక్తి వంశకర్మను కరిగిస్తుంది. ఇక్కడ కూడా ప్రహ్లాదుడు తన తండ్రిని మార్చాలని ప్రయత్నించలేదు. తన లోపల ఉన్న భక్తి అనే అగ్ని వంశ పాపాన్నే కాల్చేసింది. ఇదే రెండో ఉదాహరణ. ఈ రెండు కథల్లోనూ ఒక ఒకటి ఉంది. ఒకడు సాధన చేస్తే ఆ సాధనా శక్తి కాలాన్ని సైతం దాటుతుంది, పూర్వీకులను తాకుతుంది, వంశ కర్మను కరిగిస్తుంది. అందుకే మన భారతీయ సనాతన ధర్మం ఎప్పుడు ఇలానే చెప్తుంది, సాధన అనేది వ్యక్తిగతం కాదు, అది వంశానికి సంబంధిస్తుంది. ఒక్కడు వెలిగితే వాళ్ళ వెనుక ఉన్న వాళ్ళు కూడా వెలిగిపోతారు. ఇదే భగీరథ తపస్సు, ఇదే ప్రహ్లాదుని భక్తి సారం. అందుకే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు ఉద్ధరింపబడతారు, మోక్షానికి సైతం వాళ్ళు అర్హులవుతారు, మోక్షలోకాన్ని వాళ్ళు చేరుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.